Hello all, welcome to my channel Priyas arts and vlogs. ఇంట్లో ఏ బ్రేక్ఫాస్ట్ చేయాలో తెలియనప్పుడు ఇన్స్టెంట్గా టెన్ మినిట్స్లో రెడీ చేసుకోగలిగే బన్ దోస ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఇదైతే బయట నుంచి క్రంచీగా, లోపల నుంచి సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు ఇడ్లీ రవ్వ లేదా ఉప్మా రవ్వ తీసుకొని దాంట్లో ఒక కప్పు పెరుగు, ఒక పావు కప్పు నీళ్లు వేసి బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అలా పక్కన వదిలేసేయాలి. ఈలోపు మనము దీనికోసం తాలింపు రెడీ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పచ్చిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసి బాగా క్రంచీగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కారానికి సరిపడా పచ్చిమిర్చి తరుగును కూడా వేసి ఫ్రై చేసుకొని దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇవి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసి కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనము పక్కన పెట్టేసుకొని ముందుగా పెరుగులో సోక్ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని మిక్సర్ జార్లోకి తీసుకొని కన్సిస్టెన్సీకి తగినట్లుగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బ్యాటర్లోకి మనం ముందుగా రెడీ చేసి కూల్ చేసి పెట్టుకున్న తాలింపు మిశ్రమాన్ని కూడా వేసి రుచికి సరిపడా ఉప్పుని చెక్ చేసుకొని వేసుకొని ఇది దోశ పిండిలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో క్రంచీగా రావడం కోసం రెండు స్పూన్ల బియ్యం పిండి కూడా వేసి కొంచెం పొంగడానికి చిటికెడు సోడా ఉప్పు కూడా వేసి పిండి అంతా ఇలా కలిపేసుకుంటే బన్ దోశకి బ్యాటర్ రెడీ. ఇప్పుడు దీన్ని మనము చిన్న తాలింపు బాండీలో వేసేసుకుంటే బన్ దోశలు రెడీ అయిపోతాయి. మీ దగ్గర గుంట లాంటివి ఉంటే యూస్ చేయండి, నా దగ్గర లేదు కాబట్టి ఇలా నార్మల్ ప్యాన్లో వేస్తున్నాను. మీరు గుంట తాలింపు బాండీలో వేస్తే బందోసలు అనేవి బాగా లావుగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇలా టూ సైడ్స్ మనము ఆయిల్ వేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసుకొని రోస్ట్ చేసుకుంటే ఎంతో టేస్టీ క్రంచీ అయిన బందోస రెడీ. దీనిని మనము టొమాటో చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ డిన్నర్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. Like, share and subscribe. Thank you for watching.